హాయ్ ఫ్రెండ్స్, చూడండి గులాబ్ జామున్. ఈ నువ్వు ఎన్నడూ మీరు చేసి ఉండరు, ఇది ఇప్పుడు చేస్తున్నాం.
హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? Welcome to Pavani vlogs. So ఇవాళ అయితే Diwali special గులాబ్ జామ్ అయితే చేయబోతున్నాము. ఇందాక మా మామయ్య కామెడీ చూసారు, ఎలా ఉందో? మీకు మా మామయ్య కామెడీ నచ్చితే కింద కామెంట్ చేసి చెప్పండి. అండ్ మీరు దివాళీ ఈ దివాళీకి మీరు ఏం స్పెషల్ చేసుకున్నారు అనేది కూడా కామెంట్ చేసి చెప్పండి. మేమైతే గులాబ్ జామ్ చేసుకున్నాం అనమాట. చాలా ఈజీ సింపుల్గా అయితే చేసుకున్నాము. ఎంటీఆర్ గులాబ్ జామ్ ప్యాకెట్ అయితే తీసుకొని చేసుకున్నాము. ఫుల్ వీడియో అనేది మన ఛానల్ పోస్ట్ చేశాను, కింద మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఖచ్చితంగా చూడండి. అండ్ వీడియోస్ అందరూ చూసి వెళ్ళిపోతున్నారు కానీ please like, share and subscribe to my channel. Comment చేయడం మర్చిపోవద్దు మీరేం దివాళీకి స్వీ స్వీట్ చేసుకున్నారనేది. అండ్ ఇదిగోండి, లాస్ట్కి మొత్తం అయిపోయిన తర్వాత ఫ్రీజర్లో పెట్టుకొని తిన్నాము, చాలా బాగుంది. ఇంకా అమ్మను మావయ్య చేశారనమాట ఇది గులాబ్ జాము. ఇంకా మన ఛానల్లో అయితే అన్ని రోటి పచ్చడి వీడియోలు అయితే వస్తాయి అన్నమాట, తప్పకుండా మిస్ అవ్వకుండా చూడండి. మా అమ్మ మా అమ్మ చేతి రోటి పచ్చళ్ళు అయితే అన్నీ వస్తాయి మన ఛానల్లో ఇప్పటి నుంచి, అసలు మిస్ అవ్వకండి. మేమైతే టూ ప్యాకెట్స్ వేసుకొని చేసామన్నమాట. ఈ మొత్తం అంతా ఎలా చేయాలి గులాబ్ జామ్, మేము ఎలా చేసుకున్నాం అనేది అంతా కూడా వీడియోలో అయితే ఉంటుంది. ఫుల్ వీడియో అయితే తీసాను, డిస్క్రిప్షన్లో పెడతాను, మర్చిపోకుండా చూడండి.